Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలో నలభై ఆరో భాగం. అంతే, సీతని ఈడ్చిపెట్టి రామ్ చెంప మీద కొట్టి వెనక్కి జరిగి బ్యాక్ సైడ్ పట్టుకోగానే అది పూర్తిగా వచ్చేసినట్టు అర్థమై ఏడుస్తూనే ఆవేశంగా రామ్ వైపు చూస్తూ, నిరూపించారు. నన్ను ఓదారుస్తున్న నెపంతో నన్ను సొంతం చేసుకోవాలన్న మీ ఆలోచనని నిరూపించారు. ఇంత స్వార్థంగా ఎలా మారిపోయారు రామ్ గారు? ఈ డెకరేషన్ అంతా కూడా నా శరీరాన్ని మీ సొంతం చేసుకోవడానికే కదా. అందుకే కదా ఇప్పుడు కూడా ఇలా వెనక సైడ్ జిప్ తీశారు. సిగ్గనిపించటం లేదా మీకు? మీరేనా? మీ ఫ్యామిలీ మొత్తం ఇంతేనా? ఎవరూ లేని ఆడపిల్లని ట్రాప్ చేసే వాళ్ళని నాశనం చేయటం మాత్రమే పనిగా పెట్టుకున్నారా? ఎంతమంది జీవితాలని ఇంతవరకు నాశనం చేశారు చెప్పండి? మిమ్మల్ని చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. పైకి పెద్ద గొప్ప వాళ్ళలా చూపిస్తారు, కానీ రాజు కుటుంబం అని చెప్పుకుంటారు. కానీ రాజుల లక్షణాలు ఒక్కటి కూడా లేవు. నిజంగా చెప్పాలంటే మీరు కనిపించిన ప్రతి ఆడపిల్లని మీ పక్కలోకి తెచ్చుకోవాలనుకుంటారు. అదే నిజమా? మళ్ళీ అడుగుతున్నాను, ఏంటి అదే నిజమా? I hate you, I hate you Ram గారు. ఇప్పుడు చెప్తున్నాను వినండి, మీరంటే నాకు అసహ్యం. ఈ పెళ్లి బంధం ఇవన్నీ నాకేమీ అవసరం లేదు. మీరే ఈ తాళిబొట్టుని కూడా తీసేసుకోండి అని మెడలో ఉన్న తాడి తాడుని తెంచేలోపు ఫోర్స్గా ముందుకు కదిలాడు రామ్. ఆ పసుపు తాడు పది నెలల క్రితంది కావటంతో కొంచెం నానిపోయి ఉండటంతో సీత అలా లాగగానే రామ్ చేరుకునేలోపే చేతిలోకి వచ్చింది. అది చూసిన రామ్ ప్రపంచం మొత్తం స్తంభించిపోయినట్టు, తన ప్రాణం అక్కడే ఆగిపోయినట్టు, ఎందుకు ఎక్కడికి వరకు ఎక్కడి వరకు వచ్చాడో అక్కడే స్టాచ్యూలా నిలబడిపోయి కన్నీళ్లతో సీత వైపు చూస్తూ ఉన్నాడు. సీత కూడా ఇది ఊహించకపోవటంతో కళ్ళు పెద్దవి చేసి తన చేతిలోకి వచ్చిన తాళిని చూస్తూ ఉండిపోయింది. దాదాపు పదిహేను నిమిషాల నిశ్శబ్దం అక్కడ. పదిహేను నిమిషాల తర్వాత రామ్ క్లాప్స్ కొడుతూ, మొత్తానికి నిరూపించేశావు సీత. ఈరోజు నువ్వు నన్ను ఏకంగా చంపేశావు. భార్య ఎప్పుడు తాళి తీస్తుందో కూడా తెలియనంత మూర్ఖురాలివి కాదు నువ్వు. నేను చచ్చాను అనుకున్నాకే కదా తాళి తీశావు అని అడిగాడు. సీత కంగారుగా, లేదు లేదు రామ్ గారు, ఆవేశంలో ఏదో చేయబోయాను, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదండి అంటూ ఆ తాళిని మెడలో వేసుకునేలోపు అది లాగేసుకున్న రామ్, ఇప్పుడు ఇది నీ మెడలోకి చేరే అర్హత కోల్పోయింది సీత. ఇప్పుడు చెప్తున్నాను విను. I hate you, I hate you Sita. నిన్ను నెత్తి మీద పెట్టుకొని చూసుకోవాలనుకున్నాను.
ఈ ప్రపంచంలో ఉన్న సంతోషం మొత్తం నీ కాళ్ళ దగ్గర పెట్టాలనుకున్నాను. కానీ నువ్వు నా ప్రేమనే కాలదన్ని నేను కట్టిన తాళిని హేళన చేశావు. నిజంగా నీలాంటి ఆడపిల్లని నేను ఇంతవరకు చూడలేదు. నీకంటే స్వాతి బెటర్ తెలుసా? నిజంగా తను ఏదైనా చెయ్యాలనుకుంటే స్ట్రైట్గా చేసేస్తుంది. కానీ నువ్వు మనుషుల మనసుల్ని విరిచేస్తూ వాళ్ళ జీవితాలతో ఆడుకుంటావు అని మాట్లాడుతూనే తన కళ్ళ నుంచి జారుతున్న కా కన్నీటిని పూర్తిగా వదిలేశాడు. రామ్ మాటలకు నిజంగా సీత మనసుని బాగా గాయం చేస్తుంటే, రామ్ గారు ప్లీజ్ మీరు అలా అనకండి, ప్లీజ్ నేను చెప్పేది వినండి అంటూ ఒకడుగు ముందుకు వేస్తే రామ్ ఒకడుగు వెనక్కి వేసి, వద్దు, ఇంకేం చెప్పొద్దు, ఇప్పుడు చెప్తున్నాను విను. నువ్వు ఏ అబద్ధమైతే చెప్పావో ఆ అబద్ధాన్ని నిజం చేస్తాను. స్వాతిని పెళ్లి చేసుకుంటాను. నీ కళ్ళెదురుగానే స్వాతిని నా భార్యగా మార్చుకుంటాను. అండ్ స్వాతి చెప్పినట్టు నేను ఏదీ చెయ్యాలనుకోలేదు. తను నా జీవితంలో ఒక పాసింగ్ క్లౌడ్ అనుకున్నాను. కానీ నువ్వు నా జీవితంలో తనని పర్మనెంట్గా మారుస్తావని అనుకోలేదు. పిచ్చిదానా, నీకు తెలుసా నిన్ను నేను ఎంతగా ప్రేమించానో? ఇక్కడ ఇక్కడ నీ కోసం గుడి కట్టేశానే అంటూ తన గుండెల మీద వేలు పెట్టి చూపిస్తూ ఒక్కసారిగా మోకాళ్ళ మీదకి జారిపోయి మొహం దోసిలిలో దాచేసి గట్టిగా ఏడ్చేశాడు. సారీ, చూసుకోకుండా ఇచ్చేశాను. Next update promo. ఒక వారం రోజుల క్రితం నువ్వు ఒక మాట అడిగావు గుర్తుందా సీత? ఒకవేళ నేను మీకు దూరం అయ్యే పరిస్థితి వస్తే ఏం చేస్తారు రామ్ గారు? నేను మిమ్మల్ని అనుమానించి అవమానిస్తే ఎలా రియాక్ట్ అవుతారు అని గుర్తుందా అని సీత కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు. సీత భయం భయంగా రామ్ కళ్ళల్లోకి చూస్తూ, అంటే అంటే ఏం చేస్తారు రామ్ గారు అని అడిగింది గొంతు పెగిల్చుకొని. ఇది నెక్స్ట్ అప్డేట్లో వస్తుంది. రామ్ అలా ఏడుస్తుంటే సీత తట్టుకోలేక రామ్ రామ్ గారు అంటూ రామ్ ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని తన చేతిని ముట్టుకునేలోపు, ముట్టుకోకు, నువ్వు నన్ను ముట్టుకునే అర్హత కోల్పోయావు. నా లైఫ్లో నీ స్థానం ఇక్కడ వరకే అనుకుంటా. నిజంగా ప్రేమించిన వాళ్ళని కాళ్లతో తన్ని నీలాంటి వాళ్ళకి నాలాంటి వాళ్ళ ప్రేమ అర్థం కాదు. ఎందుకు వచ్చావే నా జీవితంలోకి, ఎందుకు వచ్చావు అంటూ సీత భుజాలు కుదిపేస్తూ, నేను అడిగానా నా నాన్నని కాపాడమని? నేను చెప్పానా మా నాన్నని కాపాడి నీకెంతో ఇష్టమైన మీ నాన్నగారి జ్ఞాపకమైన చైన్ నా హాస్పిటల్లో దారాదత్తం చేయమని? ఎందుకే దాన్ని హాస్పిటల్లో వదిలేసి వచ్చావు? పిచ్చోడిలా నీకోసం ఎన్నిసార్లు పరుగులు పెట్టానో తెలుసా? మా నాన్నని మా నాన్నని కాపాడిన నీకు ఎన్నిసార్లు thank you చెప్పాలనుకున్నానో తెలుసా?
మా నానిని కాపాడింది నువ్వని తెలియక స్వాతి అనుకుని మా నాని విషయంలో తను చేసిన వాటికి thank you చెప్పాను. తన బిహేవియర్ నచ్చి మా నాని అడిగిందని కేవలం తను నానిని కాపాడింది, మంచి మనసు ఉంది అన్న ఒకే ఒక్క కారణంతో స్వాతిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. తనని నా భార్యగా ఊహించుకుని తన కోసం అన్నీ చేశాను. కానీ కానీ నేను ఏ రోజు స్వాతిని ప్రేమించలేదు సీత. నిన్ను చూసినట్టు ఏ రోజు స్వాతిని చూడలేదు. నీతో నా జీవితం ఊహించుకున్నట్టు నా జీవితం నీ స్వాతితో ఊహించుకోలేదు. తన టచ్ని కూడా నేను భరించలేకపోయేవాణిని. మా పెళ్ళికి వన్ మంత్ గ్యాప్లో స్వాతి నన్ను ఎన్నోసార్లు కలిసింది, ఎన్నోసార్లు నన్ను ముట్టుకోవాలని ప్రయత్నించింది. కానీ ఒక్కసారి కూడా నేను తనకి ఆ ఛాన్స్ ఇవ్వలేదు. కానీ ఈరోజు నువ్వు ఏం చెప్తున్నావు అంటూ గట్టిగా నవ్వుతూ, నేను నేను స్వాతితో కలిసి నీ జీవితాన్ని నాశనం చెయ్యాలని, నీ శరీరాన్ని వాడుకోవాలని అనుకున్నానా అని అడిగాడు. రామ్ ఒక్కొక్క మాట తన మనసుకి తూట్లు పడుతూ ఉంటే సీత తట్టుకోలేక, ప్లీజ్ రామ్ గారు ఇక ఆపండి, నేను తట్టుకోలేకపోతున్నాను, ప్లీజ్ అండి, జరిగిన దాంట్లో మీ తప్పు లేదు, నేను ఒప్పుకుంటాను, మీరు ఇంకా ఇలా మాట్లాడకండి, నాకు మీరు కావాలండి, తప్పు చేశాను అని తన చెంపల మీద కొట్టుకుంది సీత. అప్పటికే తనకి అర్థమైపోయింది రామ్ తనని ఏ స్థానంలో ప్రేమిస్తున్నాడు. అతని చూపుల్లోనూ మాటల్లోనూ ఏనాడు తేడా కనిపించలేదు. కేవలం స్వాతి చె చూపించిందన్న ఒకే ఒక్క కారణంతో మూర్ఖంగా ఎలా మారిపోయాను, ఎలా రామ్ గారిని అడగలేకపోయాను, అడిగుంటే ఇదంతా తెలిసేది కదా అని తనని తానే నిందించుకుంటూ ఉండగా రామ్ తన బుగ్గలు ఒత్తిపట్టి పట్టుకోవటంతో చూపుని రామ్ వైపు తిప్పి, ఇప్పుడు నన్ను నువ్వు నేను కావాలంటే వచ్చేస్తాను అనుకున్నావా సీత? నువ్వు ఏ క్షణమైతే నన్ను అవమానించి నా ప్రేమని కించపరిచి మన పెళ్లి బంధాన్ని తెంచేశావో ఆ క్షణమే ఇద్దరి మధ్య బంధంతో పాటు ప్రేమ కూడా చచ్చిపోయింది అని ఆవేశంగా ఎర్రబడిన కళ్ళతో చెప్పి, you know what Sita, మనిద్దరి పెళ్ళయ్యాక ఫస్ట్ నైట్ రోజు తప్ప ఏ రోజైనా నీ మీద కోపంగా ఉన్నానా? ఒక్కసారి ఆలోచించి చెప్పు. నువ్వు నా నుంచి దూరం అవ్వాలనుకున్నప్పుడు తప్ప ఏ రోజు నేను నీ మీద కోప్పడింది లేదు. ప్రతి ఒక్కటి నీకు నచ్చినట్టుగా చేశాను. నువ్వు నాతో పాటు ఉండాలి, అనుక్షణం నా కళ్ళెదురుగా ఉండాలి అన్న స్వార్థంతో నా ఎదురుగానే పెట్టుకున్నాను. నాతో పాటు ఉంచుకుంటూ కంపెనీలో నిన్ను నలుగురు తక్కువ చేస్తున్నారని వాళ్ళకి బుద్ధి చెప్తూ నిన్ను ఎవరైతే తక్కువ చేశారో వాళ్ళని మరుసటి రోజు మన కంపెనీలో ఉండనివ్వకుండా చేశాను.
దానికి నువ్వు ఇచ్చిన బహుమతి అంటూ తెగిపోయిన తాళి చూపిస్తూ ఇది అని ఎత్తి చూపించగానే సీత చేతులు జోడిస్తూ జోడించి, నన్ను క్షమించండి రామ్ గారు, నాకు ఏమైందో కూడా అర్థం కావట్లేదు. నిజంగా స్వాతి అక్క మీతో అలా మాట్లాడుతూ ఈ మాటలన్నీ మీరు మాట్లాడుతుంటే విన్నానండి. అందుకే అదే నిజమనుకున్నాను. కానీ ఇన్ని రోజులు మీరు నా మీద చూపించిన ప్రేమ నిజమని ఊహించలేదు. నన్ను క్షమించండి రామ్ గారు, ఇంకెప్పుడు మీకు ఎదురు వెళ్ళను అని ఏడుస్తూ బ్రతిమలాడింది. ఆలస్యం అయిపోయింది సీత, చాలా ఆలస్యం అయిపోయింది. ఇది నువ్వు తీయకుండా ఎన్ని మాటలు అన్నా, నువ్వు ఎన్ని అపార్థాలు చేసుకున్నా నీకు చెప్పటానికి ఎంతైనా ప్రయత్నించేవాడిని. నువ్వు నన్ను అసహ్యించుకున్న ఆ అసహ్యాన్ని భరించేవాడిని. కానీ నువ్వు అని కన్నీళ్లతో తను కట్టిన తాళి వైపు చూపిస్తూ, ఇంతవరకు నువ్వు దీన్ని ఓ బరువు పసుపు తాడుగానే ఉంచుకుంటే నేను కట్టిన తాళి నీకు ఎంత ప్రీతి అని ఎంతో మురిసిపోయాను సీత. అందరూ మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాక నీ మెడలో బంగారు తాళిబొట్టు వెయ్యాలని ఎన్నో కలలు కన్నాను. నీకోసం ఎన్నెన్ని చేయాలనుకున్నానో తెలుసా సీత? ఈ పుట్టినరోజు నన్ను నీకే ఇచ్చెయ్యాలని అనుకున్నాను. కానీ నువ్వు నా మనసుని చంపేసి ఎంతో హాయిగా నవ్వుతున్నావు సీత. నువ్వు నవ్వు, నవ్వు, బాగా నవ్వు. స్వాతి ఇంకా ఏం చెప్పింది? నేను నేను దానిని ప్రెగ్నెంట్ చేశాను, దానిని బట్టలు లేకుండా చూశాను అని కూడా చెప్పిందా? అన్ని రకాలుగా వాడుకున్నానని చెప్పలేదా? లేకపోతే నేను ఎంతోమంది ఆడపిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ జీవితం నాశనం చేశానని చెప్పలేదా? ఎందుకు ఇవన్నీ చెప్పలేదంట? ఇవన్నీ కూడా నిజాలే కదా సీత. ముఖ్యమైన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మా ఇంట్లో వాళ్ళందరూ అదే, అందరూ అంటే మా నాని కూడా అమ్మాయిల బ్రోకర్ అని అంటుంటే సీత రామ్ నోటి మీద చేతిని అడ్డం పెట్టి తల అడ్డంగా ఊపుతూ, ఆవేశంలో ఏదేదో మాట్లాడాను రామ్ గారు, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ముందు వెనక చూడకుండా నోరు జారనండి అని కుమిలి కుమిలి ఏడుస్తూ అంది. లేదు సీత, నువ్వు చెప్పినవన్నీ నిజాలే. నేనే మూర్ఖుడిని. నువ్వు నా సీతవి, నా నుంచి ఎక్కడికి వెళ్ళిపోతావు అన్న పిచ్చి ఆశతో ఇన్ని రోజులు నా ప్రేమ నీకు చెప్పకుండా చేతల ద్వారా చూపిస్తే నా సీత మురిసిపోతుందనుకుని ప్రతిరోజు ప్రతి క్షణం నీ వెనకే ఉంటూ నిన్ను చూసుకుంటూ గడిపేస్తూ ఉన్న నాకు నచ్చినట్టు ఉంటుంటే నా సీత బంగారమని మురిసిపోయాను. నా కోసం నువ్వు వండుతుంటే ప్రేమ ప్రేమతో నా కోసమే చేస్తుంది నా సీత అన్నపూర్ణ, నా ఆకలిని కూడా గుర్తిస్తుంది అని పిచ్చోడిని అయిపోయాను.
నేను కొన్న బట్టలన్నీ వాడుకుంటూ వాటి గురించి ఫస్ట్లో అన్నట్టు ఎత్తకుండా హక్కుగా బిహేవ్ చేస్తుంటే నన్ను యాక్సెప్ట్ చేసింది నా సీత, ఇక నా నుంచి దూరంగా వెళ్ళదు అని అనుకున్నాను. అదే నేను చేసిన తప్పు. మొదటి నుంచి నిన్ను హద్దుల్లో ఉంచాల్సింది, మొదటి నుంచి నీతో కఠినంగా ఉండాల్సింది. అప్పుడు అప్పుడు నిజంగానే అసలైన రామ్ నీకు పరిచయం అయ్యేవాడు. కానీ ఇప్పటికీ ఏం ఆలస్యం కాలేదు సీత. ఇప్పటి నుంచి నీకు అసలైన రామ్ని చూపిస్తాను అని ఎర్రబడిన కళ్ళతో, ఒక వారం రోజుల క్రితం నువ్వు ఒక మాట అడిగావు గుర్తుందా సీత? ఒకవేళ నేను మీకు దూరమయ్యే పరిస్థితి వస్తే ఏం చేస్తారు రామ్ గారు? నేను మిమ్మల్ని అనుమానించి అవమానిస్తే ఎలా రియాక్ట్ అవుతారు అని గుర్తుందా అని సీత కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు రామ్. సీత భయం భయంగా రామ్ కళ్ళల్లోకి చూస్తూ, అంటే అంటే ఏం చేస్తారు రామ్ గారు అని అడిగింది గొంతు పెగిల్చుకుని. ఏం చేస్తానో ఆ రోజే చెప్పాను, మర్చిపోయావా అంటూ సీత వైపు ఒక్కో అడుగు వేస్తున్న రామ్ చింతనిప్పుల్లాంటి కళ్ళతో పిడికులు బిగించి చూస్తూ ఉంటే సీతకి ఆ రోజు రామ్ అన్న మాటలు గుర్తుకు వచ్చి, ప్లీజ్ రామ్ గారు అలా చేయకండి, నేను నేను అసలు ఊహించలేదండి ఇదంతా జరుగుతుందని అని అనగానే, ఇదంతా పక్కన పెట్టు, అసలు స్వాతి నిన్నెలా ట్రాప్ చేసింది అని సీరియస్గా అడిగితే సీత కన్నీళ్లతో, మూడు రోజుల ముందు అక్క నాకు ఫోన్ చేసి నేను ఈ సిటీలోనే ఉన్నాను, అర్జెంటుగా నన్ను కలవాలి అని చెప్పిందండి. నాకు చాలా భయం వేసింది. అప్పటికే నేను మిమ్మల్ని పూర్తిగా నా భర్తగా అంగీకరించాను. అది బయటికి చెప్పలేదు, కానీ నిజమైతే అదేనండి. అక్క పిలవగానే మీకోసమే వచ్చిందేమో అని మనసు నానా రకాలుగా ఆలోచిస్తూ ఉంటే అలా ఆలోచించకుండా వెళ్ళి కనుక్కొని నా మనసులో మీరున్నారు, నా జీవితంలోకి నువ్వు రావద్దు అని చెప్పేద్దామని వెళ్ళానండి. అక్కడికి వెళ్ళేసరికి మీరు స్వాతి అక్కతో అని కుమిలి కుమిలి ఏడుస్తూ, మీరు స్వాతి అక్కతో చాలా క్లోజ్గా ముద్దు పెట్టుకుంటూ కనిపించారండి, అది కాడు ఆ పార్క్లో అని అనగానే రామ్ కళ్ళు చిన్నవి చేసి, నేను స్వాతిని ముద్దు పెట్టుకున్నాను, are you mad? నా ఫేస్ నువ్వు చూసావా అని సీరియస్గా అడిగాడు. ఒక సైడ్ నుంచి చూస్తే మీరే అనిపించారు, వెనక నుంచి సేమ్ మీ బాడీలానే అనిపించిందండి. పైగా ఆ వాయిస్ కూడా మీదే. నేను దగ్గరికి వెళ్ళే కొద్దీ స్వాతి అక్కతో మీరు సీతని పూర్తిగా ట్రాప్ చేశాను. మూడు రోజుల్లో సీతకి ప్రపోజ్ చేసి తనని నా సొంతం చేసుకుంటాను. నెల తిరిగేలోపు ప్రెగ్నెంట్ చేస్తాను.
తను బిడ్డని కనటం, నా జీవితంలో నుంచి వెళ్ళిపోవటం, నువ్వు నా జీవితంలోకి రావటం జరిగిపోతుంది స్వాతి. ఇక నేను ఆగలేను. నువ్వన్నట్టు సీతని బేర్ చేయలేను. తన ఇమ్మెచ్యూర్ బిహేవియర్తో నాలో ఫ్రస్ట్రేషన్ని పీక్స్కి తీసుకువస్తుంది. తను నా ఎదురుగా ఉన్న ప్రతిసారి చిరాకు వేస్తుంది. రామ్ గారు రామ్ గారు అంటూ నా వెనక తిరుగుతుంటే కొట్టాలనిపిస్తుంది. కానీ ఏమీ చేయలేకపోతున్నాను. ఇక నా వల్ల కాదు స్వాతి అని మీరు అంటే స్వాతి అక్క కూడా బాధగా సరే అదే మీ నీ ఇష్టం వచ్చినట్టు, సరే అభి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చెయ్యి, నేను ఇక ఇక నేను కూడా నిన్ను ఆపను. ఇంకొక రెండు నెలలే కదా, నువ్వు ఆల్రెడీ అనుకున్నట్టు డివోర్స్ కూడా వచ్చేస్తాయి కాబట్టి ప్రాబ్లం కూడా ఉండదు అని అన్నారు. నాకు కాళ్ళ కింద భూమి కంపించినట్టు అయిపోయిందండి. ఒక్కో అడుగు ముందుకు వేస్తూ అక్కడ ఉంది మీరే కాదా తెలుసుకుందాం అనుకునేలోపు okay bye Swathi, important meeting ఉంది, అటువైపుగా వెళ్తూనే నీకోసం వచ్చాను అని చెప్పి వెళ్ళిపోయారు. రామ్కి ఆ రోజు గుర్తుకు వచ్చింది. మార్నింగ్ లెవెన్ టైంలో ఇంపార్టెంట్ మీటింగ్ ఉండటంతో వెళ్తూ ఉంటే సీత కూడా వస్తాను అంటే అప్పటికే సీత అలసిపోయి ఉండటం, మూడు రోజుల నుంచి రామ్ చేస్తున్న అల్లరి వల్ల తన కళ్ళు చిన్నవిగా అవ్వటం, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉండటం చూసి వద్దు నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు అవసరం లేదని. రామ్ అలా వెళ్ళిపోయాక స్వాతి కాల్ చేయటం, సీత వెళ్ళిపోవటం జరిగింది. అది అంతా విన్నాక రామ్ పిడికిలి బిగించి రా మనసులో అయితే పక్కా ఇన్ఫర్మేషన్తో సీతని ట్రాప్ చేసిందన్నమాట. కానీ ఈ విషయాలన్నీ తనకెలా తెలుసు? నేను సీతకి ప్రపోజ్ చేయబోతున్నానని నానికి తప్ప ఎవరికీ చెప్పలేదు, ఎలా తెలుసుకుంది అని నె నెక్స్ట్ అని చూడగానే నెక్స్ట్ నెక్స్ట్ ఏమీ లేదండి, స్వాతి అక్కతో మాట్లాడి నిలదీస్తే విన్నావు కదా నువ్వే అభి మాటలు, నన్ను చాలా ప్రేమిస్తున్నాడు సీత, నీతో చెప్పి నీ నీకు విడాకులు ఇవ్వాలనుకున్నాడు, మా కోసం ఒక బిడ్డని కని మా జీవితంలో సంతోషం నింపి వెళ్ళిపో సీత, నా గర్భసంచిలో ప్రాబ్లం వల్ల పిల్లలు పుట్టే అవకాశం లేదు అని ఏడ్చి బ్రతిమలాడింది. నాకు ప్రపంచమంతా శూన్యంలా కనిపించింది. ఒకవైపు అదంతా అబద్ధం అని అనిపించి ఎంతో వాదించాను రామ్ గారు అలా చేయరు అని. నా ముందే నా ముందే మీకు ఫోన్ చేసి ఫోన్లో వినిపించింది. మీరు ఎంత ప్రేమగా స్వాతి అక్కతో మాట్లాడుతున్నారో తెలుసా, నాతో కూడా అంత ప్రేమగా ఎప్పుడూ మాట్లాడలేదు అని మొహం దోసిలిలో దాచి ఏడుస్తుంటే రామ్కి పూర్తిగా అర్థమైపోయి అయితే ఆ రోజు నన్ను అడగాలి కదా అని.
సీరియస్గా అడిగాడు. ఏమని అడగమంటారో మీరే చెప్పండి, మీరు చెప్పినట్టే అడుగుతాను అని ఉక్రోషంగా అడిగి, రామ్ గారు మీరెందుకు నన్ను మోసం చేస్తున్నారు అని అడగమంటారా? మీ ఎదురుగా ధైర్యంగా నిల ధైర్యంగా నిలబడే ధైర్యం లేదు నాకు. ఎలాగోలా నా మనసుకి సర్ది చెప్పుకొని మీరు కోరినట్టు డివోర్స్ ఇచ్చాక వెళ్ళిపోదామని అనుకున్నాను. అయినా స్వాతి అక్క చెప్పినట్టు మీ బిహేవియర్ ఉండదని నా నమ్మకం ఎక్కడో మూల, ఆ నమ్మకాన్ని నిజం చేశారు. అసలు ఎందుకండి స్వాతి అక్కతో అలా మాట్లాడారు అని అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.